Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఏంటంటే తాటి ముంజలు ఫ్రెండ్స్. ఎండాకాలంలో వచ్చే వాటిలో తాటి ముంజలు అయితే స్పెషల్ ఫ్రెండ్స్. ఎండాకాలంలో అయితే ఖచ్చితంగా తాటి ముంజలు తినాలి ఫ్రెండ్స్. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఇంకా మాకైతే మేము ఈసారి సమ్మర్లో ఊరికి వెళ్ళలే ఫ్రెండ్స్. అన్నయ్య అయితే వచ్చేటప్పుడు ఒక మూడు గొల్లలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా మావారైతే కట్ చేసి ఇస్తున్నాడు. తాటి ముంజల్లో అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ప్రయోజనాలు. హెల్త్కి అయితే చాలా మంచిది friends. Vitamin A, vitamin B, vitamin C, zinc, iron పోషకాలు అయితే చాలానే ఉంటాయి ఫ్రెండ్స్. తాటి ముంజలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఒంట్లో వేడిని అయితే తగ్గిస్తుంది, చాలా చలువ అన్నమాట తాటి ముంజలు. ఇంకా తాటి ముంజలతో అయితే కర్రీస్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా జ్యూసులు అయితే రకరకాల జ్యూసులు కూడా చేసుకొని తాగుతారు. ఇంకా మనకి ఎన్ని బెనిఫిట్స్ అన్నమాట తాటి ముంజల వల్ల. సమ్మర్లో వచ్చే న్యాచురల్గా వస్తుంది కదా, ఎలాంటి కెమికల్ లేకుండా ప్రకృతి పరంగా వచ్చే వాటిని మనం మిస్ చేయకుండా కంపల్సరీ తిని ఆరోగ్యాన్ని పెంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే మా వారు కట్ చేసి ఇచ్చారు. మా చిన్నోడికైతే తినడం అయితే అస్సలు రావట్లేదు, పాపం వాడు కుస్తీ పడుతూ ఉన్నాడు. ఇంకెలాగో ఒక రెండు మూడు కాయలు తిన్న తర్వాత ఆటోమేటిక్గా వాడికి తినడం అయితే తెలిసింది. ఇంక ఇక్కడ మా పెద్దోడైతే ఆడికి ఆటోమేటిక్గా వాళ్ళు ఎలా తినాలో వాడికి ఐడియా ఉంది, వాడు ఈజీగానే తినేసాడు ఫ్రెండ్స్. ఇంకా వాడు ఎందుకంటే అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడు మా వాళ్ళు కట్ చేసి ఇస్తుంటే ఎలా తినాలనేది వాడికి ఉంది. వీడు చిన్నోడు ఏంటంటే ఊరికి వెళ్ళాడు కదా, వాడికి తెలియదు. ఇంకా వాడు ఫస్ట్ సెకండ్ టైం అంతే, వాడికి ఈ తాటి ముంజలు ఇలా వస్తాయి, తీసుకొని ఇలా తినాలి అనేది వాడికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మా వారైతే కట్ చేసి ఇస్తున్నాడు. పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా తిన్నారు. అంటారు కదా ఫ్రెండ్స్, రాసి పెట్టుంటే మనకి ఎట్లాగైనా వస్తుంది అంటారు. ఈసారి మేము సమ్మర్లో ఊరికి వెళ్ళలేదు అన్నాం కదా, అయినా సరే తాటి ముంజలే మా దగ్గరికి వచ్చాయి. అంటే అది మాకు రాసి పెట్టిందనమాట. తాటి ముంజల్లో వాటర్ వస్తాయి కదా ఫ్రెండ్స్, చాలా స్వీట్గా ఉంటాయి. చూసారు కదా ఎలా వస్తున్నాయి వాటరు. నేనైతే ఇప్పుడు నాకు కట్ చేసి ఇచ్చాడు. పిల్లలు మేమైతే హ్యాపీగా తిన్నాము. మా వారైతే మాకు చాలు అనే వారికి అయితే కట్ చేసి ఇచ్చాడు. మేమందరం హ్యాపీగా తిన్నాము. ఇంకా మేము చిన్నప్పుడు ఎలా తింటాము, ఎలాంటివి చిన్న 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 మెమరీస్ అన్నీ గుర్తు చేసుకొని మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాము. చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళం, ఇలా తినేవాళ్ళం, చిలకల దగ్గరికి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి కట్ చేసి ఇచ్చేవాళ్ళు, అలా తినేవాడిని మాట్లాడుతూ తింటున్నాము. ఇంకా అందుకే సమ్మర్లో ఊరికి వెళ్ళాలి ఫ్రెండ్స్, అత్తగారింటికి కానీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్తూ ఉంటే పిల్లలకి సమ్మర్లో వచ్చే వాటి గురించి కొంచెం ఐడియా ఉంటుంది. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి అవకాశం ఉండదు. మనకి ఇక్కడ సిటీలో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్, కాకపోతే మనం కొనుక్కొచ్చుకుంటాం. ఇక్కడైతే ఊర్లో అయితే పిల్లలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది వాళ్ళు నా సొంతగా చూస్తారు. తాటి ముంజలు, మామిడికాయలు, జామకాయలు ఇవన్నీ ప్రత్యేకంగా మనకి సమ్మర్లో అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే హ్యాపీగా తిన్నాను. మా చిన్నోడు, పెద్దోడు ఇంకా అందరు చాలు అనే వరకు తినేసాము.
మాకు కట్ చేసి ఇచ్చిన తర్వాత లాస్ట్లో అయితే మా వారైతే తిన్నారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మా చిన్నోడు ఇంకోటి కావాలని అడుగుతున్నాడు. వాడు ఇంకా స్టార్టింగ్లో కంటే ఇప్పుడు ఎలా తినాలో అనేది వాడికి మంచిగా ఐడియా వచ్చింది. వాడు సొంతంగా తింటున్నాడు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి daddy, thank you thank you అని చెప్తా ఉన్నాడు. ఇంకా మంచిగా తినేసి అందరం మనస్ఫూర్తిగా తిన్నాం ఫ్రెండ్స్. చూశారు కదా ఎన్ని కాయలు తిన్నామో. మీరు కూడా ఈ సమ్మర్లో ఎంతమంది తాటి ముంజలు ఊరు నుండి తెచ్చుకొని తిన్నారో కామెంట్ చేయండి, సిటీలో ఉన్నవాళ్ళు. ఇంకా లాస్ట్లో తిన్న తర్వాత అయితే మా వారు అన్నాడు, ఈ తిన్న తాటి చే తాటి ముంజల కాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటితో అయితే మేము బండి చేసుకుని ఆడుకునే వాళ్ళం అని చెప్పాడు.
ఇంకా మా చిన్నోడు ఊరుకుంటాడా, నాకు కావాలి డాడీ అని అంటే సరేలే చేసిస్తానని మా వారైతే అన్నారు. ఇంకా ఊర్లో అయితే తాటి చెట్టు మట్టలు ఉంటాయి కదా, దాంతో చేసే చేసేవాళ్ళంట. ఇంకా మనకి ఇక్కడ అయితే మనకు అలాంటి అవకాశం లేదు కాబట్టి ఎలా చేయాలని ఆలోచిస్తే మా వారికి అయితే షీకు ముక్కలు ఉన్నాయి కదా, దానితో చేస్తాను ఐడియా వచ్చింది. ఇంకా మంచిగా ఉన్న కాయలు అయితే ఒక నాలుగు ఐదు కా ఆరు కాయలు అయితే తీసుకొని ఒక మూడు సెట్లు అయితే చేశాడు ఫ్రెండ్స్. ఇంకా మూడు సెట్లు అయితే రెండు అయితే వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అవుతుందని ఒకటైతే బండి అయితే చేశాడు. ఒక చీకు ముక్క తీసుకొని రెండు మంచి కాయలు తీసుకొని చీకుతో తయారు చేసి దానికి ఒక పైపు యాడ్ చేశారు ఫ్రెండ్స్. ఆ పైపు ముక్క ఉంటుంది కదా, వాటర్ పైపు, అదైతే తీసుకొని దానికి స్టవ్ మీద ఒక చీకు పెట్టి హోల్ పెట్టేసి అక్కడ కనిపిస్తుంది కదా బండి అయితే తయారు చేశాడు. ఇంకా రెండు సెట్లు అయితే పిల్లలు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఆడుకుంటామంటే మళ్ళీ ఒక రెండు సెట్లు అయితే ఎగస్ట్రా చేసి ఇచ్చాడు. పిల్లలైతే ఇంకా వాళ్ళు కొత్తగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎంతమందికి ఉన్నది, ఎంతమందికి చిన్నప్పుడు ఇలాంటివి గు
గుర్తు చేసుకున్నారో, చిన్నప్పుడు ఎంతమంది ఇలా ఆడుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే మా చిన్నోడైతే ఆ బండితోటైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు. చాలా బాగుంది డాడీ, ఇలాంటివి మేము ఎంత మిస్ అవుతున్నామో అనేసి పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు. అలాంటివి ఇలాంటి మెమరీస్ ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.